ఎప్పుడు కూడా పళ్ళు రాళ్ళు ఎక్కువ కూడా పళ్ళు ఎక్కువ కాసే చెట్లకే వస్తాయి. ఒక మనిషి ఎదుగుతున్నాడు అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు రాళ్ళు విసురుతూనే ఉంటారు. అంత మాత్రం ఆ చెట్టు విలువ తగ్గిపోదు. ఆ పళ్ళు, ఆ చెట్టు ఆ పళ్ళు కాయలు కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఒక చెట్టు మహావృక్షమయ్యింది ఈరోజు. ఇప్పటి వరకు కేవలం ఇన్ని రోజులు బట్టి చూస్తే కేవలం ఇన్ని రోజులు ఒక హీరోగానే తెలిసింది అందరికీ. కానీ ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం అయ్యాడు. ఎప్పుడు కూడా ఒక మనిషిని తక్కువ అంచనా వేయడానికే లేదు. ఒక మనిషిని ఎప్పుడు తక్కువ అంచనా వేస్తే ఒక్కడిని కొడితే రివర్స్ లో ఒక 3-4 బౌన్సులు గట్టిగా తగులుతుంది అనే ఒక ప్రధానమైన ఉదాహరణ పవన్ కళ్యాణ్. అతన్ని ఎవరో అంటున్నారు, ఏదంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు అంటూనే ఉంటారు సార్, ప్రతి ఒక్కళ్ళు అంటూనే ఉంటారు. కానీ పడినప్పుడు ఎలా ఎదగమనే కావాలి. ఒక మనిషిగా పవన్ కళ్యాణ్ ఒక సినిమా థియేటర్లో ఒక హీరో కన్నా ముఖ్యంగా ఒక మనిషిగానే ఒక వ్యక్తిత్వం చాలా నచ్చే ఇంతమంది జనాలు ఉన్నారు. ఇన్ని రోజులు బట్టి చాలా సినిమాల్లో చాలా హీరోలను చూసాం. ఒక హీరోకి కేవలం ఫ్యాన్స్ ఎందుకంటే ఒక యాక్టింగ్ వల్లే, కానీ యాక్టింగ్ కాదు, అతని వ్యక్తిత్వం వల్ల కూడా. నేనైతే ప్రధానంగా తన వ్యక్తిత్వం వల్లే నేనైతే చాలా పెద్ద ఫ్యాన్ అయ్యాను చిన్నప్పటి నుంచి కూడా. అతని వ్యక్తిత్వం ఎలా ఉంది, అతను మాట్లాడే తీరు, అతను నడిచే తీరు ప్రతి ఒక్కరికి ఒక ఇన్స్పిరేషన్ కింద అవుతుంది. ఈ రోజు ఒక హైదరాబాద్ కొత్తగా వచ్చిన యువకుడికి మొదలు పెట్టాలంటే ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. ఎందుకంటే అతను రాజకీయాల్లో వచ్చిన దగ్గర నుంచి కూడా అతన్ని చాలా మంది ఎన్నో మాట్లాడినారు. అతను ఏసీ రూమ్లో కూర్చోకుండా ప్రజల గురించి ఇంత కష్టపడ్డాడు కాబట్టి ఈ రోజులు బట్టి ఇంతమందికి యూత్కి ఇన్స్పిరేషన్గా అయ్యారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక రోల్ మోడల్ పవన్ కళ్యాణ్ అనడం చెప్పడానికి మేమందరం చాలా గర్వపడుతున్నాం. జై పవన్ కళ్యాణ్!
జై పవర్ స్టార్! జై పవర్ స్టార్!
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.